ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోఽస్య దయైకసింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. పితా త్వం మాతా త్వం దయతి తనయస్త్వం ప్రియా సుహృత్త్వమేవ త్వం మిత్రం గురురసి గతిశ్చసి జగతం. త్వదీయస్త్వద్భృత్యస్తవ పరిజనస్త్వం గతిరహం ప్రపన్నశ్చైవం తస్యహమపి తవైవాస్మి హి పరః. నీలాతుంగస్తనగిరితటే సుప్తబుద్ధోద్య కృష్ణం పారాద్యం సంసృతి శతశిరసిద్ధమధ్యాపయంతీం. సోచ్చిష్టాయాం స్రజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ప్రియ భగవద్బంధువులందరికీ ఆచార్య మంగళాశాసనములతో ఈ యొక్క ధనుర్మాసంలో తిరుప్పావై సేవాకాలంలో మనం 10వ రోజుకి వచ్చాం. ఈ యొక్క 10వ పాసురాన్ని ముందుగా మనం అనుసంధానం చేసి తరువాత ఈ యొక్క పాసురం యొక్క గేయ రూపకాన్ని మనం తెలుసుకుందాం అన్నమాట. ముందుగా మనం పాసురాన్ని అనుసంధానం చేద్దాం. నోత్తుచ్చు వర్కుం అనే యొక్క పాసురం. నోత్తుచ్చు వర్కుం పుగుగిన్ర అమ్మనాయ్ మాత్తముం తారారో వాశల్ తిరువాదార్ నాత్తత్తుళాయ్ముడి నారాయణన్ నమ్మాల్ పోత్తప్పరేతరుం పుణ్యనాల్ పందోరు నాల్ కూత్తత్తిన్ వాయు విళింద కుంభకర్ణనుం తోత్తు మునక్కే పెరుందయల్ తాన్ తందాను ఆత్తాందరుడయ్యాయ్ అరుంగళమే తేత్తమాయ్ వందు తిరవేలోరెంబావాయ్. ఈ యొక్క పాసురం యొక్క గేయ రూపకాన్ని మంచి నోముల నోచి మహిత భోగములెల్లాం అనుభవించుచూ ఉన్న అమ్మనాయివి నీవు.
రమణీమణులకెల్ల రత్నమాలేలెమ్ము, తలుపు తీయగ ఉన్న దయచేసి ఒక మారు, మాటైనా మాతోడ మాట్లాడగరాదో, తులసికా దామమ్ము తల మీద ధరించు, నారాయణు నీ మనము నోరారా స్తుతియింప, వ్రతము చేయగా వలయు వస్తువులను అతడిచ్చు, పూర్వకాలమునందు పుణ్యపురుషుడుండేనా, శ్రీరాఘవుని చేత మృత్యుదేవత నోట, పడకుంభకర్ణుడు ప్రాణాలు విడువేలా, నిదురను తానెల్ల నీకిచ్చేనా ఏమి, సోంబేరి తనమును సొలసి నిద్రింతువా, మాకెల్ల నీవేగా మణివంటి దానవు, తెలివిగా వెంటనే తీయుమా తలుపును, తెలివిగా వెంటనే తీయుమా తలుపును. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. నోత్తుచ్చు వర్కం అంటే ఈ యొక్క మేము చేసేటువంటి యొక్క నోము నోచి సుఖమైనటువంటి అనుభవము చేయు అమ్మనాయ్. ఓ అమ్మా అంటే లేపినా కూడా మాట్లాడకుండా శయనించేటువంటి గోపికని వీళ్ళు చెప్తున్నారు. మళ్ళీ ఏమిటి వాసలు తిరువాదార్ అంటే వాకిలి తిరువాదార్ తెలుపకపోయినను కూడా మాత్తమం తారారో వాసలు తిరువాదాయ్ అంటే మాత్తమం అంటే మాత్తము తార ఒక మాట అయినా మాట్లాడరాదా అంటున్నారు అనమాట. మరలా మళ్ళీ ఏం చెప్తున్నారంటే మాత్తమం తారారో వాసులు తిరువా నాత్తత్తుడాయముడి అంటే పరిమళించుచున్నటువంటి తులసి, తుళాయముడి అంటే తులసి యొక్క మాలల చేత అలంకరింపబడినటువంటి శిరస్సు కూడా నారాయణం నమ్మాల్, నారాయణుడే మా చేత మంగళాశాసనము చేయబడి పురుషార్థము ఇచ్చినవాడై పుణ్యనాల్ అంటే స్థిరమైనటువంటి ధర్మము వానిచే పందోరునాల్ కూతత్తిన్వాయి విళింద కుంభకర్ణను పాయ్ అంటే పూర్వకాలంలో ఉన్నటువంటి ఆ యొక్క రామచంద్రుని చేత సంహరించినటువంటి కుంభకర్ణుడంట ఆ నిద్రను తాను చనిపోతూ ఆ యొక్క నిద్రను ఏమన్నా నీకేమన్నా అప్పచెప్పాడా అని చెప్తుంది అనమాట. అంటే పుణ్యనాల్ స్థిరమగు కూతత్తిన్ వాయు విళింద కుంభకర్ణం తోత్తుం ఉనక్కే, తోత్తుం ఉనక్కే అంటే ఆ యొక్క నిద్రను నీకు ఇచ్చినటువంటి ఆత్త అనందరుడయా అరుంగళమే, ఓ నిద్ర కలిగిన దాన అంటే మాకందరికీ కూడా శిరోభూషణమైనటువంటి, అంటే మాకందరికీ కూడా నువ్వు ఒక అమ్మ నాయకుగా ఉన్నావు, అంటే మాకొక అధిక నాయకురాలుగా ఉన్నావు, నీవు ఇట్లాగా నిద్రించటం తగదమ్మా. అలాంటి కుంభకర్ణుడు యొక్క నిద్ర ఏమన్నా నీకు ఇంచాడా ఓ సోంబేరిదానా అని వర్ణన చెప్తుందనమాట. కాబట్టి ఇలాంటి నిద్రను నీవు విడిచి తలుపు తీయడానికి సంసిద్ధురాలవై మా యొక్క భాగవత గోష్ఠిలో చేరుమా, నీ బిడ్డకు ఇంకా ఇది తగదమ్మా, నువ్వైనా సరే లేపి మా యొక్క గోష్ఠిలోకి రమ్మని ఆ యొక్క గోపికను చెప్తున్నారనమాట. కర్కటే పూర్వ పల్గుణ్యాం తులసీం కారణోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. ఆండాళ్ దివ్య తిరువడిగడే శరణం. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.